Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుల స్థానంలో కొత్త ఫ్యామిలీ హెల్త్ కార్డులు అయితే తీసుకొస్తామని, ఫ్యామిలీ కార్డు ఫ్యామిలీ కార్డును తీసుకొస్తామని cm revanth reddy గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి దాదాపు రేషన్ కార్డుల కోసం పది నుంచి పదిహేను లక్షల కుటుంబాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో మనకు రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు, రేషన్ కార్డులు అయితే లేవు ఎవరు అనే ప్రచారాన్ని అయితే నమ్మొద్దని cm revanth reddy గారు అయితే తెలియజేశారండి. ఇక ఈ ప్రచారాన్ని నమ్మొద్దంటూనే రేషన్ కార్డు అయితే అవసరం లేదు అన్నిటికీ కూడా, ఎందుకంటే అనేక పథకాలకు రేషన్ కార్డు రేషన్ కార్డు అని చెప్పడం వల్ల చాలామంది ఈ యొక్క పథకాలను అయితే అందుకోలేకపోతున్నారు. ఇక అటువంటి వారందరి కోసం ఒకే కార్డును అయితే తీసుకొచ్చి ఆ కార్డు ద్వారానే ప్రజలందరికీ కూడా మనకు ఈ యొక్క అన్ని పథకాలను కూడా ఒకే కార్డు మీద అమలు చేయడానికి ఏర్పాట్లు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికీ ఎదురు చూస్తున్నటువంటి దాదాపు పదిహేను లక్షల కుటుంబాలకు మనకు ఒక్కో ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ హెల్త్ కార్డు అనేది ఇష్యూ చేయబోతున్నారు, అంటే జారీ చేయబోతున్నారు. ఈ కార్డు ద్వారానే అన్ని పనులు అయ్యే విధంగా మనకు ఏర్పాట్లు చేస్తున్నామని కూడా cm revanth reddy గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. ఇక సర్వే అనేది ప్రారంభించారు. ఇంటింటికి కూడా సర్వే అయితే చేస్తారు. ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు సర్వే చేస్తారు, ఏ జిల్లాల్లో సర్వే అనేది ఉంటుంది, మనము ఎలా ఈ సర్వేలో ఏం చెప్పాలి, ఎలా పాల్గొనాలి, ఇక మనకు ఎప్పటి నుంచి ఈ కార్డులు అనేది పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తానండి. దయచేసి తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారండి, లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా నాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా సహాయం చేయండి అన్న. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక అంతేకాకుండా మీరు ఏదైనా సరే మీ వ్యాపార ప్రకటనలు కానీ, లేకంటే మీ యొక్క పెళ్లి రోజు శుభాకాంక్షలు కానీ, పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ మన ఛానల్ ద్వారా తెలియజేయాలనుకుంటే తప్పకుండా ఇక్కడ స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. Eight three zero double nine zero six eight four six నెంబర్కు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీ వ్యాపార ప్రకటనలు, మీ పుట్టినరోజు పెళ్లి రోజు శుభాకాంక్షలను అయితే మన ఛానల్ ద్వారా తెలియజేసుకోండి. అంతేకాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, మీరు లైక్ చేయాలి. ఆ పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న, మీ సహాయం చాలా విలువైంది. ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత పది సంవత్సరాల కాలం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల కోసం కొన్ని లక్షల కుటుంబాలు అయితే దాదాపు పది నుంచి పదిహేను లక్షల కుటుంబాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు తాజాగా cm revanth reddy గారు ఏం చెప్పారంటే రేషన్ కార్డులు అనేటివి అవసరం లేదన్నారు. అంటే ఈ రేషన్ కార్డుల వల్ల ఏం ఉపయోగం లేదు, రేషన్ కార్డులు అయితే ఎత్తివేస్తున్నాం, రేషన్ కార్డులు అవసరం అయితే లేదు, రేషన్ కార్డుల స్థానంలో సరికొత్త కార్డును అయితే తీసుకొస్తున్నాం, ఈ ఒక్క కార్డే అన్నిటికీ పనిచేసే విధంగా కూడా అనుసంధానం చేస్తామని కూడా చెప్పడం జరిగిందండి. కాబట్టి మహిళ మహిళను యజమానిగా తీసుకుని ఈ యొక్క కొత్త కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నారు ఏంటనేది తెలుసుకుందాం. ఈ గతంలో ఏంటంటే మన cm revanth reddy గారు కానీ మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా ఏంటంటే దాదాపు పది నుంచి పదిహేను లక్షల కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అని చెప్పడం జరిగింది. ఇక అందరూ కూడా సంతోషపడ్డారు. ఇక గత సెప్టెంబర్ నెల పదిహేడో తారీఖునే ప్రజాపాలన ప్రవేశపెట్టి దాదాపు పది నుంచి పది రోజు పదిహేను రోజుల పాటు కూడా ప్రజాపాలన కింద దరఖాస్తులు అనేవి స్వీకరించి ఈ కార్డులు అనేటివి పంపిణీ చేస్తామన్నారు. అది కూడా డిజిటల్ కార్డులు అన్నారు. కానీ వాయిదా పడింది. మళ్ళీ కూడా నిన్నటి నుంచి దరఖాస్తులు స్వీకరించి లబ్ధిదారులందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక కొత్త రేషన్ కార్డులు అవసరమే లేదని నిన్నటి రోజునైతే ప్రకటన చేశారు సీఎం గారు. ఇక రేషన్ కార్డులపై వస్తున్నటువంటి ప్రచారాన్ని కూడా, తప్పుడు ప్రచారాన్ని కూడా నమ్మద్దని చెప్పారు. ఎందుకంటే రేషన్ కార్డులు అనేది అవసరం లేదని చెప్పాం కానీ రేషన్ కార్డులు అయితే ఇవ్వట్లేదని చెప్పలేదు. రేషన్ కార్డు స్థానంలో మనకు హెల్త్ కార్డు అయితే ఇవ్వబోతున్నాం. ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డు అయితే వస్తుంది. ఈ డిజిటల్ హెల్త్ కార్డులో మహిళను యజమానిగా చేసుకుని మీకు కావాల్సినటువంటి పథకాలను అన్నింటినీ కూడా ఈ యొక్క కార్డుతో పొందడానికి మనకు అవకాశం కల్పిస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక కొత్తగా రేషన్ కార్డు లేని వారికి అయితే ఈ కార్డు అన్నిటికీ ఉపయోగపడుతుందని చెబుతూ ఉన్నారు. ఇక ఆల్రెడీ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ కార్డు అనేది సపరేట్గా ఇస్తారు. ఇది డిజిటల్ కార్డు అనమాట. మనకు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అన్ని వివరాలు వచ్చే విధంగా కూడా ఈ యొక్క కార్డును అయితే డిజైన్ చేస్తున్నారు మన తెలంగాణ ప్రభుత్వం వారు. ఇలా ఈ కార్డు ద్వారా ఏంటంటే మీకు రేషన్ తీసుకోవచ్చు. అలాగే మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా ప్రభుత్వం తరపున ఎటువంటి ఒక రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకు ప్రభుత్వ పథకాలు ఏవైతే మన cm revanth reddy గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఉన్నాయి. ఆరు గ్యారంటీ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. అన్నిటికీ ఒకే కార్డును అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పుడు రెండు కార్డులు ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు పంపిణీ చేయాలి. కొత్త రేషన్ కార్డుతో పాటు కొత్త ఫ్యామిలీ హెల్త్ కార్డు కూడా పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇక దీనివల్ల మనకు ఎందుకు అనేసి ఒకే కార్డును అయితే పంపిణీ చేయాలని cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్డును అయితే పంపిణీ చేస్తారు. ఈ కార్డులో మీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఉంటాయి. ఈ కార్డునే మీకు ప్రభుత్వ పథకాలకు కానీ, మనకు హాస్పిటల్ కానీ, అన్నిటికీ దవాఖానకు కానీ, వీటన్నిటికీ కూడా ఈ కార్డు అనేది ఉపయోగపడేలాగా చేస్తామని కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారండి. కేవలం రేషన్ కార్డు స్థానంలో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. ఈ విధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు కీలక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి కొత్త రేషన్ కార్డులు ఇస్తలేరని బాధపడొద్దు. ఆ రేషన్ కార్డుల స్థానంలోనే ఈ కార్డు అయితే ఇస్తున్నారు. మీకు ఇది అన్నిటికీ ఉపయోగపడుతుందని కూడా చెబుతోందన్నమాట మన తెలంగాణ ప్రభుత్వం. ఇక అంతేకాకుండా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క పాత రేషన్ కార్డులు రద్దు అయ్యే అవకాశం ఉందండి. ఏదైతే మన తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రతి నాలుగు నెలల నుంచి కూడా చెప్తూనే ఉన్నారు తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని. ఇక ఈకేవైసీ చేసుకునే కార్డులు ఏవైతే ఉంటాయో అవి దొంగ కార్డులని, అంటే బోగస్ కార్డులని, ఆ కార్డులన్నీ కూడా రద్దు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారండి. కాబట్టి మీకు నిజంగా అర్హత ఉండి రేషన్ కార్డు ఉంటే కనుక మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. వేలిముద్రలు అనేది వేసి ఇలా వేసుకుంటేనే మీ యొక్క కార్డు ఉందని మీరు నిర్ధారించుకున్నట్లు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క కార్డు సభ్యులందరూ కూడా వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తయిన వారందరికీ కూడా మనకి యొక్క అన్ని పథకాలు కూడా అందుతాయి. అలాగే మీ పాత రేషన్ కార్డు అనేది రద్దు కాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి, హెల్త్ కార్డులకు సంబంధించిన కీలక ప్రకటన తీసుకొస్తూ తెలంగాణ cm revanth reddy గారు అయితే తెలియజేశారండి. ఇక దీనికి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్గా కొన్ని జిల్లాల్లో మనకు ఇంటింటి సర్వే అనేది ప్రారంభించబోతున్నారు. ఈ ఇంటింటి సర్వేలో మనకు అభిప్రాయాలు అనేది తెలుసుకుని ఈ కార్డులను అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఇంటింటి సర్వే అనేది కూడా రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఆ సర్వేలో మీరు వివరాలన్నీ తెలియజేస్తే దాని ప్రకారం మేము మీకు ఈ కొత్త కార్డులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పకుండా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి.